ఎవరబ్బా సత్యాన్నలా ఉన్నాడేంటి? ఓ నువ్వేనా?
ఎక్కడికి వెళ్ళావురా? ఊళ్ళో కనిపించట్లేదు. ఏ ఊరు వెళ్ళావు?
ఏం లేదన్న, తాతకి హెల్త్ ఇష్యూ వచ్చింది. హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఉన్న డబ్బులన్నీ టెస్టులకే అయిపోయాయి. ఏం చేయాలో తోచట్లేదన్నా.
మరి HealthInsurance ఏం తీసుకోలేదా?
లైఫ్ ఇన్సూరెన్స్ తెలుసు కానీ HealthInsurance ఏంటన్నా?
మనలో చాలామందికి లైఫ్ ఇన్సూరెన్స్ గురించి తెలుసు కానీ HealthInsurance గురించే తెలియదు. ఇప్పుడు మనం జీవితకాలం ఆరోగ్యంగా ఉంటామన్న గ్యారంటీ లేదు. ఇప్పుడు తాతగారికి ఆరోగ్యం బాగోపోతే చూడు ఎంత బాధపడుతున్నావు.
అదే మనకి HealthInsurance అంటే ఇలా బాధపడాల్సిన అవసరం ఉండేది కాదుగా.
మనకి ఏదైనా ప్రమాదం జరిగి ఒక 2 లక్షలు 3 లక్షలు అవసరమైతే మన స్నేహితులు, రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు ఇస్తారు. మరి అదే 10 లక్షలు 20 లక్షలు అవసరమైతే ఎవ్వరెవరు. అందుకే మనందరికీ HealthInsurance తప్పకుండా ఉండాలి.
ప్రీమియం ప్రతి నెల ఎక్కువ డబ్బులు కట్టాల్సి వస్తుందేమో.
అవసరం లేదన్నయ్య, ప్రతి నెల 400 500తోనే స్టార్ట్ అవుతుంది.
మరి అయితే ఇన్సూరెన్స్ ఎలా తీసుకోవాలి?
మీకు తెలిసిన ఏ కంపెనీలో అయినా తీసుకోవచ్చు. Bajaj, Kotak, Max Life, Star Insurance, Niva Insurance, Care, ICICI, Acko.
ఇలా ఏ కంపెనీలో తీసుకున్నా 25% డిస్కౌంట్ ఉంటుంది. ఏ పాలసీ తీసుకున్నా 0% GST ఉంటుంది.
ఎలా తీసుకోవాలో తెలియదన్నా, కాస్త తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పన్నా.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరి దగ్గరైనా తీసుకోవచ్చు. మీరు కూడా తీసుకోవాలనుకుంటే నాకు తెలిసిన వాళ్ళ నెంబర్ ఇక్కడ ఇస్తున్నాను, కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి.